లోని వివిధ రాజకీయ పార్టీల నాయకులకి, కుల సంఘాలకి, సామాజిక కార్యకర్తలకి, తర్వాత ఆదివాసీ సంఘాలకు, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రేపు 19వ తారీఖున రెండో విడత పల్లె యాత్ర ప్రారంభిస్తున్నాను. దీని యొక్క ప్రధాన ఉద్దేశము మణుగూరు మండలం అభివృద్ధి. మణుగూరు మండలానికి తూర్పున గోదావరి, దక్షిణాన సింగరేణి, ఉత్తరాన భద్రాద్రి పవర్ ప్లాంటు, దక్షిణాన హెవీ వాటర్ ప్లాంట్ పెట్టుకొని మణుగూరులో ప్రతిరోజుకు టూలెట్ బోర్డులతో దర్శనమిస్తున్నాయి. మార్కెట్ రోజు రోజు తగ్గిపోతున్నాయి. రానున్న తరాలకి, భవిష్యత్ తరాలకి మణుగూరు అనేది ఒక శూన్యంగా కనిపిస్తుంది. పినపాక నియోజకవర్గానికి మణుగూరు గుండెకాయ లాంటిది. పినపాక నియోజకవర్గం ఉన్న ప్రతి మండలం ఉన్న వారు ఒక 2 సెంట్ల స్థలంలో మణుగూరులో ఇల్లు కట్టుకోవాలని ఆశపడతా ఉంటాడు. దానికోసం ఇవాళ మణుగూరులో ఇల్లు కట్టుకుంటే తిరిగి అమ్ముకునే పరిస్థితులు లేదు. అమ్మే నాదుడున్నా కొనే నాదుడు లేకుండా పోయింది. ఇలా కాకుండా మణుగూరు ప్రతిరోజు కూడా సింగరేణి ఉంది. సింగరేణి కూడా కొత్త గనులు రాకపోవడం వల్ల సింగరేణి గనులు ఎప్పుడైతే తగ్గిపోతాయో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు బదిలీ అయిపోయి వివిధ మందమర్రి, రామగుండం, మంచిర్యాలకు బదిలీ అయ్యి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఆ సింగరేణి నమ్ముకున్నటువంటి లారీ ఓనర్లు, డ్రైవర్లు, క్లీనర్లు, ఆటోమొబైల్ షాప్ వాళ్ళు, తర్వాత గుమస్తాలు, తర్వాత బొగ్గు ముఠా వర్కర్లు, ఇలా ఓబీ కంపెనీలో పనిచేసే వర్కర్లు, వీళ్ళందరూ కూడా చాలా వరకు కుటుంబాలు, సుమారు ఒక 15,000 కుటుంబాలు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. దాంతోపాటు ఆ కుటుంబాలను సింగరేణి నమ్ముకున్నటువంటి చిరు వ్యాపారస్తులు కూడా వ్యాపారాలు సన్నగిల్లిపోతాయి. కాబట్టి మనందరం కూడా కలిసి మన మణుగూరుని మనం అభివృద్ధి చేసుకుందాం. దీనికి వేదికగా రేపు 19వ తారీఖు తిర్లాపురంలో ఉన్నటువంటి సమ్మక్క సారక్క గుడి వద్ద వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కార్యకర్తలు, ఆదివాసీ సంఘాలు అందరూ కూడా వచ్చి ఈ ఆహ్వానాన్ని మన్నించి మీరు అక్కడికి వచ్చేసి అందరూ మన చర్చా వేదికను చేసుకొని మన మణుగూరుని మనం అభివృద్ధి చేసుకుందామని వేడుకుంటున్నాను.
For more updates, subscribe to our channel. Thank you so much.